హలో అండి, ఈ స్వీట్ ఏంటో తెలుసా అండి? స్వీట్ మీకోసమేనండి. ఈ వీడియో చేసి ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. మన వీడియో హండ్రెడ్ సబ్స్క్రైబర్ తెచ్చి ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలండి. ఏంటి హండ్రెడ్ సబ్స్క్రైబర్సే ఇంత హడావిడా అనుకోవద్దండి. ఏదైనా విజయం ఫస్ట్ హండ్రెడ్ నుంచి టెన్ నుంచి కూడా ప్రారంభమవుతుంది కదండి. ఇంతవరకు నా వీడియోని అభిమానించే ప్రేక్షకులందరికీ, మిత్రులందరికీ నాకు ధన్యవాదాలండి. నేను ఈరోజు ravvaladdu తయారు చేస్తున్నానండి కొబ్బరితోటి. దానికోసం ఫస్ట్ స్టవ్ వెలిగించి నెయ్యి వేసానండి. అరకప్పు నెయ్యి వేసాను. అందులో బాదం, జీడిపప్పు ఫస్ట్ నేతిలో వేపి వేపేస్తున్నాను. అవి వేగిపోయిన తర్వాత వేరే బౌల్లోకి తీసేస్తున్నాను. దీనికోసం నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. ఒక కప్పు రవ్వ కూడా అదే నేతిలో వేసేసి వేయిస్తున్నాను. దీనికోసం స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, స్పీడ్ పెట్టకూడదు. రవ్వ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. అది వేగేసరికి స్మెల్ అంతా చాలా బాగుంటుంది అనమాట, కమ్మని వాసన వస్తుంది. అందుకు అలా వేపుతూనే ఉండాలి. అడుగు మాత్రం అడుగంటకుండగా వే వేయించుకుంటూ ఉంటే మంచి గోల్డెన్ కలర్ వస్తుందన్నమాట. నూక ఎంత బాగా వేగితే లడ్డు అంత టేస్ట్గా ఉంటుంది. అది బాగా వేగాలి, అలా వేపుతూనే ఉండాలి. స్టవ్ ఎట్టి పరిస్థితిలో స్పీడ్ పెట్టుకోకూడదండి, స్లోగానే పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం నేను ఒక కప్పు కొబ్బరి కూర ముందు రెడీగా ఉంచుకున్నానండి. కొబ్బరికాయని కూర తీసేసుకుని సేమ్ ఏ కప్పుతో అయితే రవ్వ వేసానో అదే కప్పుతో కొబ్బరి కూర వేసానండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఈ కొబ్బరి కూర కూడా బాగా వేగాలండి. ఇది కూడా బాగా వేగితే ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట, పాడవదు. ఎంత వేగితే అంత బాగుంటుంది. ఇది కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా స్లోగా వేగాలి. అలా ఎక్కువసేపు వేపితే టేస్ట్ ఇది కూడా చాలా బాగుంటుంది. అది వేగుతుంటేనే టేస్ట్ చా కమ్మని వాసన వస్తుందన్నమాట. కొబ్బరికూర రవ్వ కూడా బాగా వేగాలండి.
అది స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేపిన తర్వాత అందులో యాలక యాలక్కాయ పౌడర్, అది ఇలాచీ అండి, ఇలాచీ పౌడర్ ముందు రెడీ చేసుకున్నది ఒక స్పూన్ వేసాను. అది కూడా వేసేసాక నేను పక్కన పెట్టేసాను. అది ఈలోపు స్టవ్ వెలిగించి మళ్ళీ అందులో ఒక సేమ్ ఏ కప్పుతో అయితే రవ్వ వేసానో అదే కప్పు ఇంకొక అరకప్పు కూడా వేసానండి పంచదార. అందులో ఒక అరకప్పు వాటర్ వేస్తానండి, తక్కువే వేసాను వాటరు. ఇది పంచదార కరిగి కొంచెం తీగ పాకం వచ్చే వరకు కూడా మనం కదుపుతూ ఉండాలండి. పా నీళ్ళు తక్కువ వేస్తాం కదా, తొందరగా వచ్చేస్తుంది అనమాట పాకం. కదుపుతూనే ఉండాలి అడుగంటకుండగా, అది తొందరగా వచ్చేస్తుంది పాకం. ఇది కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అది తీగ పాకం వస్తే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ పాకం రావక్కర్లేదండి, అదిగోండి అలా వస్తే సరిపోతుంది. మనకి పాకం వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ముందు వేయించి పెట్టుకున్న రవ్వ కొబ్బరి ఉంది కదా, ఆ మిశ్రమం ఇందులో వేసేద్దాం. డ్రై ఫ్రూట్స్ కూడా ఫస్ట్ వేపాం కదా, అవి కూడా వేసేసుకుందాం. జీడిపప్పు బాదముని అవి కాసేపు అలాగా ఆ వేడి మీద అవి మగ్గితే చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుందండి. నెల రోజులు ఈజీగా నిలవ ఉంటుందండి. కొబ్బరి కూర కదా నిలవ ఉంటుందా అనుకోవద్దు. మనం ఫస్ట్ నేతిలో వేయించేస్తాం, ఇప్పుడు పాకంలో ఉడికిపోతుంది కదా, అందుకోసం ఇది ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇది లడ్డూలు చుట్టుకుంటే అలా మెత్తగా నెల వరకు కూడా చాలా టేస్టీగా అలాగే ఉంటాయండి లడ్డూలు కూడా. ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు ఒక్కసారి అలా ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ లడ్డూలు రెడీ అయిపోతాయి తెలుసా అండి. ఇవి దింపేసి పక్కన పెట్టేసాను. బాగా చల్లార చల్లారకూడదండి, కొంచెం వేడిగా ఉండగానే మనం లడ్డూలాగా చుట్టుకోవాలన్నమాట. బాగా చల్లారిపోతే కొంచెం గట్టిగా అవుతుంది. దానికోసం కొంచెం వేడిగా ఉండగా కిందకి దించాక కూడా నేను కొంచెం చల్లారుతుందని అది కదుపుతూ ఉండాలి, బిగిసిపోకుండా ఉంటుంది కదా. మనం లడ్డూలు చుట్టుకోవాలి కదా ఇప్పుడు దీన్ని. కొంచెం అటు ఇటు అలా చల్లారి పెట్టుకుని కొంచెం చల్లారాక ఇప్పుడు ఉండలు చుట్టేసుకుందాం మనం. చూడండి అలా ఉండలు చుట్టుకుని పక్కన పెట్టుతున్నాను.
చాలా టేస్టీగా ఉంటాయండి లడ్డూలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రవ్వ లడ్డూలు మీరు కూడా నేర్చుకుని ట్రై చేసేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ప్రాసెస్, తొందరగా అయిపోతాయి అన్నమాట. ఎంతో టేస్టీ టేస్టీ లడ్డూలు. అది చూసారా, చేస్తుంటేనే చాలా బాగున్నాయి కదా, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఇందులో నెయ్యి వేసాము. చాలా టేస్టీ టేస్టీ లడ్డూలు అనమాట. అంతే వేడి బాగా వేడిగా అయితే మనం చెయ్యి కాలిపోతుందండి. కొంచెం గోరువెచ్చగా ఉండగా కొంచెం కొంచెం తీసుకుని కొంచెం కొంచెం లడ్డూలా చుట్టేసుకుని మనం బౌల్లో పెట్టేసుకుని చక్కగా ఈ వేడి వేడిగా తిన్నా కూడా బాగుంటాయండి, చల్లారినా కూడా బాగుంటాయి. అలాగే మీరు కూడా ఎలా ఇష్టమైతే అలాగే తినేయండి. ఏదన్నా ఫంక్షన్స్ అకేషన్స్ వచ్చినప్పుడు కూడా ఈ స్వీట్ చేసి అందరికీ పెడితే అందరూ కూడా ఇష్టంగా తింటారు తెలుసా అండి. అంత బాగుంటాయి అన్నమాట ఈ లడ్డూలు. అదిగో చూడండి, విరిస్తే అసలు చూడటానికే మనకి చూస్తుంటే నోట్లో నీరు ఊరిపోతుంది తెలుసండి, అంత బాగున్నాయి కదా. సూపర్.